హాయ్ అండి, welcome back to our channel.
ఇలా వెరైటీ కనబడుతుంది అనుకుంటున్నారు కదా, నాకు కూడా గట్టిగా కనబడుతుంది ఫోన్లో చూస్తే. కొత్త కొత్తగా ఉన్నది ఇది.
చూసిన కెమెరా అవును అదే అంటున్నా.
తుడిచిన తుడిచిన మంచిగా కనబడుతుంది.
ఓకే, ఈరోజు అయితే మరొక తిండి పొట్ట మీ ముందుకైతే వచ్చేసాం. ఇక ఈరోజు అంత వేరే ఇదేంటో గెట్ చేస్తారా?
ఇదేందో చెప్పండి. ఇది రాగి ఏమంటారు, అంబలి.
ఇదేంటిదంటే అంబలి, రాగి జావ, రాగి జావ, రాగి జావ.
అంబలి రాగి జావ అంటారు, అంబలి అంటారు ఇటు సైడ్, మా సైడ్.
మా సైడ్ అంబలి అంటారు.
రాగులు ఇంకేమంటారు వీటిని? తైదల, తైదలేనా?
తైదలు,
ఓకే, రాగి.
తైద పిండి, రాగి పిండి,
ఏంది మళ్ళీ ఒకటి ఉల్లిగడ్డ, ఒక మిరపకాయ పెట్టుకున్నాం. కానీ దేనికి కొంచెం టేస్ట్ కోసం అన్నట్టు ఇదంతా రాగి జావ. మళ్ళీ ఇదంతా తెల్ల తెల్ల ఏంటంటే పెరుగు, పెరుగు పోసింది.
పెరుగు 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 వేసిన, పెరుగు పోసుకుంటే
పెరుగు వేసుకుంటాం,
కాబట్టి పెరుగు వేసుకున్నా. నేను ఎక్కువ వేసుకున్నాను కానీ ఇప్పుడు వేసుకున్నా కొంచెం పెరుగు.
పెరుగు వేసుకోవాలి మంచిదే.
ఉల్లిగడ్డ ఒక్కొక్కటి ఉల్లిగడ్డ సేమ్ మొత్తం, ఒక మిరపకాయ. ఇది ఇక ఈసారి కొంచెం వెరైటీ ఉంటుంది, చాలా రోజులు అవుతుందని చెప్పి ఇది గట్క అంబలి దాకా చాలా రోజులు అవుతుందని చెప్పి ఇది పెట్టుకున్నాం అన్నమాట. ఓకేనా? ఇక ఇట్లా ఇక అన్నీ అన్నం తిని రొట్టెలు తిని
రాగి జావ చెంచాతో తాగాలన్నట, చెంచాతోనే ఎవరు ఫస్ట్ తాగితే వాళ్ళు అన్నట్టు. ఇప్పుడు చెంచా లేకుండా అయితేనేమో ఒకటేసారి నోట్లో పోసుకోవచ్చు, ఇట్లా ప్లేట్తో బట్టి ఆయనతో తాగొచ్చు. కానీ మళ్ళీ నా నోరు పెద్దగా ఉంటుంది అని చెప్పి నాకు చెంచా ఇచ్చింది అన్నట్టు, ఆమె నోరుకు తగ్గట్టుగా.
అట్లా
నీ నోరు చిన్నగా ఉంటుంది కాబట్టి నీకు చిన్న చిన్నగా పోతుంది, నాకు మళ్ళీ పెద్దగా ఒకటేసారి మింగుతానేమో అని టెన్షన్ పడి మొత్తం అయిపోతుందని ఇట్లా చెంచా ఇచ్చింది. జేసీబీ లెక్క తీసినట్టు ఇట్లా
అట్లా చేస్తాడు ఇక సోదరుడు మా అబ్బో తక్కువ
జేసీబీ తవ్వినట్టు తవ్వాలి. షాన్సేపు ఇవి పెట్టి షాన్సేపు అవుతుంది, అందుకే బీటలు వారింది, ఇట్లా లైన్స్ వచ్చినాయి, ఇట్లా లైన్లు.
లైన్స్ వచ్చినాయి. ఇప్పుడు అక్క కిందకి వచ్చిండ కొంతమంది అదే టాప్స్ తీసుకున్నాక పోయి వచ్చారు అనమాట.
కిందికి వచ్చిర్రంటే షాప్లోకి గిరాకీ వచ్చిర్రు, అందుకే పోయింది. క్లియర్గా చెప్తలేదు. కిందికి వచ్చినుండే అంటే కిందికి మస్తు వస్తారు, కిందికి వచ్చినుండే అంటే ఏమన్నట్టు.
షాప్లోకి వచ్చారు, షాప్లో అట్లనమాట. ఇక ఇక అన్నం తిని తిని బోర్ కొట్టిందని చెప్పి ఇది అంబలు పెట్టుకున్నాం అట్లా. మెయిన్ రీజన్ ఏంటంటే ఇంకోటి లేకుండా కూడా మిక్సీ పట్టి పోసిన తినుడే కానీ
ఇప్పుడు తిందాం అంటే ఏం లేకుంటే ఇంకోటి లేకుంటే అట్లా చెప్పు మరి, సగం సగం చెప్తావు ఏది చూడు, నాకే సౌండ్ అవుతలేదు.
పిండి లేకుండే, పిండి రాగి పిండి లేకుంటే నేను మిక్సీ పట్టి అంబలి పోసిన, అంబలి పోసిన
అంబలి పోసింది రాగి, ఇవి పంటిన పిండి పట్టింది లేదు కాబట్టి ఒకటేసారి పిండి పట్టించుకొస్తే పురుగు పట్టి ఖరాబ్ అవుతుంది అని చెప్పి మేము ఒకటే గింజలు అట్లే ఉంచినాము. ఆ గింజలను అప్పుడప్పుడు కావాల్సినప్పుడు మిక్సీ పట్టి ఇట్లా చేస్తుంది అన్నట్టు. కానీ అంబలి మాత్రం ఎప్పుడు చేయలే, ఇయ్యాల చేసింది. ఎండాకాలంలో చేసిందంటే మళ్ళీ ఇప్పుడు చలికాలంలో ఇయ్యాల చేసింది. అంతే. తాగుదాం. వన్ టూ త్రీయా?
అంటే ఎందుకే నాకు చెప్తా నేను ఇక అంబలి తాగితే ఇష్టమే కానీ కొంచెం ఆకలి కాస్తుంది అని చెప్పి అప్పుడప్పుడు ఇట్లా తా బంద్ చేసిన. మళ్ళీ ఇంకోటి ఇది ఎక్కువ శాతం ఎండాకాలంలో తాగుతారు అంబలి అయినా ఏదైనా, దూప దూప అవుతుందని చెప్పి తాగుతారు.
చలికాలంలో తక్కువ శాతం తాగుదాం, ఇప్పుడు తక్కువనే తాగుదాం.
సరే ఓకేనా? నాకు కూడా మాట వన్ టూ త్రీ స్టార్ట్.
నేను అప్పుడే అన్న మరి చెప్ తినకుండా. ఇలా మొక్కజొన్న గింజలు వేయాలి. కడిగినవా?
పుల్ల పుల్లగా.
నిజా కొరుకుంటే ఎప్పుడు తినలే ఇది. మ్మ్. మ్మ్. నా మిరపకాయ కారం దే. ఇది?
ఉమ్.
మ్మ్? మ్మ్?
ఉమ్, ఉమ్.
మ్మ్. మ్మ్. అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
ఉమ్.
మ్మ్.
నాకు అయిపోయింది అట్లా అంటే.
ఓ మిరపకాయ కారం.
నాదే నాదే అయిపోయింది అది.
అది కూడా అయిపోయింది. అది ఉందా?
నువ్వు మళ్ళీ ఇచ్చేటాను ఇప్పుడు. నా అన్నీ అంటే
అవును, నువ్వు నువ్వు అంటే కూడా నువ్వు కూడా వస్తుంది. అయిపోయిందని చూపించిన కన్నా నేను.
మరి నాకు
ఏ లేదు, అట్లా లేదు, అట్లా లేదు.
అబ్బయ్యో కారంది.
నేను చూడలే ఇవాళ, నేను చూడలే కెమెరా వైపు, ఆ సైడ్ చూడలే. ఎందుకంటే ఎవరు గెలిచిర్రు ఎవరు అయిపోయారు అర్థం కాదు.
నేను నేనే గెలిచిన
నువ్వే గెలిచావా?
నేనే గెలిచిన చూడరు ఇంక మీరు కావాలంటే
ఓకే, ఉల్లిగ సరే, ఉల్లిగడ్డ కూడా అయిపోయింది. కాకపోతే చిన్న ఉల్లిగడ్డ ఉన్నట్టుంది.
జెలిసిన ఉల్లిగడ్డ. కానీ మిరపకాయ తెలుసా, ఇగో ఇది కొరికినా ఇదంతా ఇగో నీ కారం ఉందా?
కారం లాస్ట్కు ఇస్తున్న దగ్గర కారం ఉన్నది, తొడిమే దగ్గర, తొడిమే నుంచి ఒక inch two inches two inches దగ్గర కారం బాగుంది.
అదే మొత్తం కారం ఉంది. నాదంతా నాదేమో మంచిగా కారం ఉంది కొంచెం.
కాడ నుంచి
ఫస్ట్ ఈ కారం లేదు, తర్వాత అంతా కారం ఉంది. కానీ మస్తు అనిపించింది. నేను అనుకుంటు నేను అనుకుంటున్నా మరి విన్నాని. మీరే కామెంట్ చేయరు ఎవరు విన్ను.
ఏమో అయినట్టుంది.
నేను కూడా చూడలేక కెమెరా దగ్గర ఏం మొత్తం అంతే.
నేను కూడా చూడలే, నేను తినడం మీద ఉన్నా. ఇవాళ మాట్లాడ కూడా మాట్లాడలే. ఉల్లిగడ్డలు మంచిగా, కానీ పచ్చి ఉల్లిగడ్డలు తింటే ముఖం మంచి, అంటే న్యాచురల్గా జనరల్గా అయితే మంచియే. ఆ జుట్టుకు మంచిదట, జుట్టు రాలిపోదట ఎక్కువ శాతం కదా. పచ్చి ఉల్లిగడ్డ ఉల్లిగడ్డలు ఇట్లా మిక్స్ చేసి జ్యూస్ చేసి పట్టు పట్టుకు పెట్టుకుంటారట. ఇంకా మనకు తెలియదు ఆ ముచ్చట, కానీ సరే ఇప్పుడు పెట్టుకోవాలి అట్లా
అట్లా కానీ కాంబినేషన్ సూపర్ కాంబినేషన్. మా బాబు తినేటోడు ఇట్లా ఉల్లిగడ్డలు కొరుక్కుంటే ఇది తిను.
బాగుంది.
ఇంక ఇలా ఏంటిదంటే మన మొక్కజొన్న పలుకులు ఉంటాయి కదా, మొక్కజొన్న పలుకులు వేసి ఈ పిండిలా
మొక్కజొన్న ఇత్తులను ఉడకబెట్టి అట్లా వేస్తారు.
యాక్చువల్లీ ఇది ఎట్లా వేస్తారంటే ఈ రోజు మధ్యాహ్నం పూట ఒక రోజు ముందు బిఫోర్ ముందు అనమాట. లేకపోతే ఈ రోజు ఈ రోజు మధ్యాహ్నం అనుకో, మధ్యాహ్నం పూట ఇది పౌడరు మొక్కజొన్న గింజలు అవన్నీ పోసి ఒక దాంట్లో నానబెట్టి నాన కొన్ని పోసి దాన్ని ఎండకు పెట్టేవాళ్ళు పులవడానికి. నెక్స్ట్ డే నెక్స్ట్ డే దాన్ని అంబలు లెక్క కాస్తే మక్కలు తిన్న కొద్ది మస్తు మంచి టేస్ట్ ఉంటాయి.
పుల్ల పుల్లగా ఉంటుంది టేస్ట్. ఒకసారి మా ఊరు దగ్గర నేను స్కూల్లో పనిచేస్తున్నప్పుడు రెండు వేల పదిలో పదకొండులో పన్నెండులో పెళ్ళి ఎప్పుడైంది మాది, పెళ్ళి ఎప్పుడైంది మాది రెండు వేల పదిహేను టూ థౌజండ్ ఫిఫ్టీన్ పెళ్ళయింది.
చెప్పు చూసినా కాదు ఫోర్టీన్
చాలు కానీ ఫిఫ్టీన్లో పెళ్ళి అయింది కదా, ఫోర్టీన్లో థర్టీన్లో ఒకసారి స్కూల్లో చేసినప్పుడు ఆడ మా ఆ ఊళ్ళో చేసిన అంబలి అంబలి చేస్తే మనం ఇట్లా చేస్తేనేమో ఇట్లా పలసగా ఉంటుంది, వాళ్ళు చేస్తే చిక్కగా ఉంటుంది. ఇట్లా మనం చేసుకుంటే వాళ్ళు చేస్తే పలసగా మొత్తం నీళ్ళు గ్లాసులలో పోసి ఇచ్చారు, నీళ్ళు అయినట్టు తాగినాం.
తాగాలి పలుకులు వేస్తారు.
అయితే అంబలి లెక్క లేదు, పలుకులు గిలుకులు ఏం లేవు వాళ్ళ అంతా అట్లా బయట తింటే అట్లున్నది.
బాగుంది. మళ్ళీ చేసినప్పుడు నెక్స్ట్ టైం పలుకులు వేసుకొని చేసుకోవాలి ఇలా.
పలుకులు వేసుకొని అవి జొన్నలు దొరకని మొక్కజొన్న ఎప్పుడు ఇదా తింటే
నువ్వు ఉల్లి ఉల్లిగడ్డతో తిన్నావు ఎప్పుడు కాంబినేషన్లో? ఒకసారి కట్ చేసి ఇస్తే తాగితే ఉల్లిగడ్డలు పెరుగు పచ్చిమిరపకాయలు
ఇవి నెక్స్ట్ గట్క కూడా గట్క కూడా ఒకసారి పోటీ పెట్టుకున్నప్పుడు తిన్నాం అనుకుంటా. ఇట్లా ఉల్లిగడ్డ తిన్నామా?
తినలే. బ్రెడ్ ఆమ్లెట్ అది ఆ రోజు.
ఓకే కావచ్చు, ఓకే రైట్.
అప్పుడు ఇదైతే చిన్నగా అంబలితో చేద్దామని చెప్పి అంబలితో చేసినాం అనమాట.
అంబలి మళ్ళీ మంచిది, హెల్త్కి మంచిది ఇవి.
స్పీడ్ స్పీడ్గా అసలు నేను దోశ పోసుకుంటా మామూలు, ఎక్కువ శాతం నేను పోసుకుంటా దోశ.
ఇసటి ఇది అయితే దోశలు పోసుకుంటుంది. నాకేమో అంబలి ఇష్టం, కానీ అంబలి ఎప్పుడు చేయదు, ఇవాళ చేసింది. ఇక ఉన్నది కదా అని తాగిన జరంత. ఇక మళ్ళీ ఇక మళ్ళీ దోశలు చేసుకుంటుంది. ఆ దోశలేమో నేను తినేసి తిన, అంబలేమో చేసి చేయదు.
అంబలి చేస్తుంది చేస్తుంది
ఏ ఎప్పుడో చేస్తుంది, ఇక చేస్తా అన్నది ఇప్పుడు చేయదు, ఎప్పుడో ఒకసారి చేస్తుంది. ఇక ఎప్పుడు అంటే ఇక నేను అడగంగా అడగంగా నాలుగు సార్లు అడిగితే చేస్తుంది.
చేస్తుంది. అంటే ప్రతి ఒక్కటి నువ్వు అడగంగా అడగంగా చేస్తున్నా లేకపోతే అడగ ముందు చేస్తాను.
ప్రతి ఒక్కటి అంటే ఇప్పుడు అన్నం నువ్వు తింటావు, నేను తింటా, కథ మర్చిపోయా. నువ్వు వండుతావు, నేను తింటా, ఇద్దరం తింటాం. ఇప్పుడు అంబలి అదే మరి అదే ఎప్పుడో ఒకసారి చేస్తావు కదా, అదే ఎప్పుడో చేస్తుంది అన్నట్టు అట్లా.
ఇది అమ్మలు ఒకటే కదా నువ్వు అడిగేది నన్ను, ఒకటే ఇది ఒకటే ఇది ఒకటే అట్లా చేస్తారు. ఇక మొత్తానికి ఇట్లా చిన్న పోటీ అయిపోయింది. గెలుసుడు గెలుసుడు నువ్వు నేను అన్నట్టు
సరే గెలుచుడే జర అర్థం కాలే నాకు, ఎవరు గెలిచినా అనేది అర్థం కాలేదు. ఆడ నేర్చుకున్నావు ఇదంతా. చెప్తే చెప్ మాట్లాడేటప్పుడు మాట్లాడితే మంచిగా ఉంటుంది కానీ
చెప్పు అని నేను ఏమంటే తీయను, నువ్వు చెప్పు, నేను మాట్లాడతలేదు.
సరే ఏం లేదు. ఇక నెక్స్ట్ మళ్ళీ దాంట్లో మళ్ళీ ఇంకో దాంట్లో ఇంకోసారి కలుద్దాం.
గెలుసుడు ముచ్చట చెప్తున్నావు నువ్వు అసలు.
అది గట్కన ఏమో ఏం చెప్పినా మర్చిపోయినా.
కానీ గెలుసు మరి గెలిచిన చూడలేదు అయినా సరే ఇట్లా అన్నా.
ఎవరు గెలిచినా చూడలే ఇవాళ నేను ఆగమాగం తిన్నా. లాస్ట్ మూమెంట్లో ఇద్దరిది ఒకటేసారి అయిపోయింది అనిపించింది. ప్లేట్లో మాత్రం కొంచెం కొంచెం ఉన్నది, ఎట్లయినా ఉంటుంది, చెంచాతో తిన్నాం కాబట్టి. ఉల్లిగడ్డనైతే నాకు మిగిలింది, నాది పెద్ద సైజు కాబట్టి ఉల్లిగడ్డ. ఇక మరి ఫస్ట్ ఎవరు దొడిచింది అనేది అంత ఐడియా లేదు నాకు కూడా, నేను అటు చూడలే, ఇటు చూ ఇటు చూసుకుంటే తిన్నా కానీ లాస్ట్ మూమెంట్లో అంత చేయాలి చూడలేదు. మీరే చెప్పాలి ఒకసారి, గెలిచింది అనుకుంటున్నాను నేను కూడా. ఓకే నేను అనుకునేది అయితే సరే అండి, ఇప్పుడైతే బాయ్, మళ్ళీ కలుద్దాం.
ఓకే డన్.